భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై భీమ్! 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 కొనసాగిద్దాం బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై భీమ్! జై భీమ్! జై పూలే! జై పూలే!
అంబేద్కర్ గారి ఆశయాలను. జై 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 భీమ్! జై జై భీమ్! జై భీమ్! జై భీమ్!
హలో, యాదో శాలువా ఒకటి. జై భీమ్!
జై భీమ్!
ఏ రారా,
జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి. అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. జై భీమ్! జై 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 భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై బాపు!
రా బాబు, ఇటు రా. జై భీమ్! జై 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 భీమ్!
జై భీమ్!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అంబేద్కర్ ఆలోచన విధానం.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను,
అంబేద్కర్ ఆశయాలను
కొనసాగిద్దాం,
ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని పార్టీలకు అతీతంగా విచ్చేసిన ప్రముఖులందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈరోజు 134వ జయంతి సందర్భంగా చిగురుమామిడి మండల కేంద్రంలో నాయకులు అందరూ కలిసి జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగినది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై భీమ్.
ఇక్కడికి వచ్చిన అంబేద్కర్ యువజన సంఘాలందరికీ నా యొక్క హృదయపూర్వక అభినందనలు. ఇక్కడికి చేసిన అంబేద్కర్కి ఆ కార్యక్రమం విగ్రహం కొరకు వచ్చిన అందరికీ శుభాకాంక్షలు, నా యొక్క అభినందనలు.
ఈరోజు అంబేద్కర్ జయంతి కార్యక్రమానికి అన్ని పార్టీల నుంచి హాజరైనటువంటి నాయకులకు, అభిమానులకు, కార్యకర్త నాయకులకు నమస్కారం. అంబేద్కర్ ఆలోచన విధానం ప్రకారం అందరూ నడుచుకోవాలని, అంబేద్కర్ ఆలోచన విధానం ఎల్లప్పుడూ కొనసాగాలని.
అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని వివిధ గ్రామాల నుంచి, వివిధ పార్టీల నుంచి, పార్టీలకు అతీతంగా హాజరై ఆ మహనీయునికి నివాళులర్పించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఒక మహనీయుణ్ణి స్మరించుకోవడము, ఆయన చూపిన బాటలలో మనం సుత పాటించాలని, ఆయన చూపించిన ఆశయాలను మనము ఎంతో కొంత ఒంటికి పట్టించుకొని 10 మందికి మేలు జరిగే విధంగా ఈ సమాజంలో నెలకొన్న రుగ్మతులను పారదోలి మనందరం ఐక్యతంగా ఉండి ఆయన యొక్క ఆశయాలను కొనసాగించాలని ఈ చిగురుమామిడి మండల పక్షాన, నా పక్షాన ప్రతి వర్గానికి నేను ఆయన చూపిన బాటలు కొనసాగించడానికి కొరకు ప్రతి పేదవానికి అందుబాటులో ఉండి మనము సేవ చేసి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కొరకు కృషి చేయాలని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
నాలుగవ జయంతికి ఇచ్చేసినటువంటి పెద్దలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు మరియు మా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి పెద్దలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారములు తెలుపుతూ, ఒక విషయం ఏంటంటే, ఈ అంబేద్కరు అనేవాడు అందరివాడు, కొందరి వాడు మాత్రం కాదండి. అందరి వాడిని చేసినప్పుడే ఆయనకు కరెక్ట్ ఈ జయంతి అయినా, ఈ నివాళులైనా, ఈ దండలైనా ఏవైనా కానీ చేయడం అనేది కరెక్ట్ గుర్తింపు ఉంటుంది. ఆయన ఆత్మ అనేది కూడా శుద్ధి అవుతుంది. ఆ రకంగానే అందరం ఏం చేయాలి, ప్రతి ఒక్కరూ అంబేద్కర్కు ప్రతి ఒక్కరూ దండేయాలి, ప్రతి ఒక్కరూ ఆయనను ఆరాధించాలి. అప్పుడే ఆయనకు ఘన నివాళి, ఘన నివాళి జరుగుతుంది. ఇంకొకటి, ఈ జయంతి కూడా ఆయనకు ఎంతో అదవుతుందని ఈ సభాముఖంగా నేను విన్నవించుకుంటూ నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశానికి పెద్దలకు నా శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుతున్నాను. జై భీమ్, జై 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 భీమ్.
వర్గాల కోసం కృషి చేసిన మన ప్రజలందరికీ ఆదర్శనీయంగా ఉండి ఆ రోజు అణచివేతల నుండి ముందుకొచ్చి రాబోయే రోజుల్లో భావి పౌరులను వాళ్ళ పరిస్థితి దుస్థితి అన్నీ ఆలోచించుకొని మనకు రాజ్యాంగం రచించి పెట్టిన ఒక గొప్ప మహానాయకుడిని జయంతి సందర్భంగా ఈరోజు పార్టీలకు అతీతంగా అందరూ ఇలా గొప్పగా వేడుక చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి ఇంకా ప్రజల్లోకి ముందుకు తీసుకెళ్ళి వాళ్ళ ఆయన చేసిన గొప్పతనాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి రాజ్యాంగ పరిరక్షణ కోసం మనం అందరం ముందుండి నడిపించాలని కోరుకుంటున్నా.
హాజరైన వారి అందరికీ నా యొక్క నమస్కారాలు. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 1991 ఏప్రిల్ 14వ తారీఖున జన్మించినారు. మరియు వారు చిన్నతనం నుండి వాళ్ళ కుల వివక్షలకు బాధపడుతూ పాఠశాల లోపల మరియు వివక్షని దాటేసిన విద్యార్థులను, ఉపాధ్యాయులను కూడా మరి ఎంతో అవమానపరుచుకొని మరి ముందుకు ఒక విద్యావంతునిగా జ్ఞానబోధ చెప్పిన టీచర్ అటువంటిది ఆయన ఒక వివక్ష చూపటంలో మరి ఆయన ముందుకెళ్ళడం జరిగింది. మరి అటువంటి విధానాల్లో మరి ఒక దాహం వేస్తే కూడా మరి పోతా అంటే కూడా మరి కొంచెం మంచినీళ్ళు కావాలని అడిగిన చోట వాళ్ళు అక్కడ ఉన్నాయి ఆ గుంత లోపలికి తాగుమని చెప్పి కూడా వివక్షతోటి చేసిన రోజులలో మరి అటువంటిది కూడా అటువంటి చూపిన దానికి కూడా ఓర్చుకొని మరి ఇంకొక ఆ వ్యక్తి దగ్గరికి పోయి కూడా మరి దాహం వేస్తుంది కొన్ని వాటర్ ఇవ్వనంటే మీరు కుల వివక్ష కాబట్టి మీరు అని చెప్పి వాళ్ళకు వాటర్ ఇవ్వలేని రోజులల్లో ఆయన ఒక ఎడ్ల బండి కూడా పోతా అంటే కూడా కుల వివక్షకు కూడా వెనక కూడా బ్యాక్ ఉండి రావాలని చెప్పి కూడా ఆదేశం ఇచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అటువంటి ఎన్నిటికో ఆటుపోట్లకు ఎదురుచూసుకొని మన భారత రాజ్యాంగాన్ని రచించిన సృష్టికర్త బిఆర్ అంబేద్కర్ గారు. మరి అటువంటి వారు వారి యొక్క న్యాయశాఖకు ఉండి కూడా మంత్రిగా పనిచేసిన వారు. వారికి కూడా 1990 లోపల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనేది ఒక బిరుదు రావడం జరిగింది. భారత రత్న అని కూడా బిరుదు రావడం జరిగింది. విదేశాలలో అక్కడక్కడ కూడా ఎన్నో మంచి శాస్త్రవేత్తగా మరి విద్యావంతునిగా ఎదిగి మరి అటువంటి కూడా తను ఎంతో భారతదేశానికి ఒక సృష్టికర్తగా అయిండు. ఆయన ఉన్నంత వరకు లేనంత వరకు అనేది కాకుండా ఆయన శాస్త్రం, ఆయన రాజ్యాంగం ఉన్నంత వరకు మరి ఆయనే ఉన్నదని మనం భావించి ఆయన ఆశ.
అంబేద్కర్ ఆలోచన విధానం,
ఈరోజు 134వ జయంతి. అంబేద్కర్ విధానాలు, ఆయన రాసిన రాజ్యాంగం విధానం, ఆయన పడ్డ కష్టాలన్నీ మరి చెప్పుకుంటే తీరేది కాదు. మరి ఈరోజు ఆయన జ్ఞాపకం చేసుకున్నామంటే నిజంగా బిఆర్ అంబేద్కర్ ఆ రోజు కష్టపడ్డా ఈరోజు మన అందరి సుఖాన్ని తెచ్చిపెట్టిపోయింది ఇక్కడ. ఎందుకంటే మనం చదువు శాస్త్రం అనే విధానాన్ని నేర్పి మరి ప్రతి ఒక్క కుటుంబంలో ఈ విధానంగా తయారు కావాలని చెప్పిన మహనీయుడు అంటే బిఆర్ అంబేద్కర్. ఇవాళ కొంతమంది నాయకత్వం మరి ఇంకా అణగదొక్కే విధానానికే మరి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రాజ్యాంగం ఇప్పుడే ఎంపీ పేరు లేకుండా వాట్సాప్లో పెట్టిర్రు, ఈ చట్టాలు మళ్ళీ మార్చాలని. మరి వాని పేరు లేకుండా అడ్రస్ లేకుండా పెడతాను కాబట్టి రాజ్యాంగం నువ్వు కాదు, నీ తాత చెప్పిన సూత మార్పు అనేది జరగది. ఇక్కడ బీసీ వర్గాలు, ఎస్సీ వర్గాలు, మరి ఓసీ వర్గాలు సూత ఈ ప్రాంత ప్రజలం అందరం సూత ఏకధాటిగా నిలబడి ఇక్కడ రాజ్యాంగం ఏ రోజైనా జయంతికి ఎప్పుడైనా ఈ ప్రాంతంలో అందరం అన్నదమ్ములు లెక్క కలిసికట్టుగా ఇక్కడ ఒకే నినాదం మీద పనిచేస్తున్నాం. నిజంగా ఒక్క లెక్క తీసుకుంటే అలా జనరల్ సీట్లో మా ఊళ్ళో రేకొండలో నేను ఒక ఎస్సీనైనా నిలబెట్టి నాకు 600 మెజార్టీతో గెలిపిన ప్రజలంటే మరి అంతా ఐక్యతగా ఉన్నట్టే. ఆ ప్రాంతం అదే విధంగా అన్ని గ్రామాలల్లో ఆ విధానాన్ని మనం తయారు చేసుకొని ఈ ప్రాంత ప్రజలు రాజ్యాంగానికి ఆయన బలోపేతం చేసుకుంటూ మనందరం అడుగుజాడలో నడవాలని ఈ ప్రాంత ప్రజలకు, ఈ ప్రాంత లీడర్లకు అందరికీ చెప్తాను. ఎందుకంటే అయ్యా, మీరు పడే సీట్ల మీద కూర్చుండి మరి రాజ్యాంగాన్ని నేను తిరమా చేస్తా అంటే ఊకుంటే ప్రసక్తి ఉండదు. ఇక్కడ బీసీ వర్గాలు, ఎస్సీ వర్గాలు చూత మోటివేషన్ అవుతున్నాం. ఆ బాధ ఏం లేదు. మీరు మమ్మల్ని ఏదో విడదీసి ఏదో చేయాలనుకుంటే చెడిపోం. ఎందుకంటే తెలియనప్పుడు వేయింది, ఇక తెలిసింది, ఇక చూస్తాం, యుద్ధం ముందున్నది బిడ్డ అని మీ అందరికీ ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మీకు ఎన్ని సీట్లు
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, కొనసాగిద్దాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని. ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో మండల అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడినటువంటి యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క 134వ జయంతి ఉత్సవాల్లో పాల్గొంటున్నటువంటి యొక్క వివిధ పార్టీ నాయకులు మరియు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి యొక్క మా దళిత బహుజన సోదరులందరూ, తర్వాత పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక అంబేద్కర్ గారి యొక్క జయంతి ఉత్సవాల శుభాకాంక్షలు. ఈ యొక్క సందర్భంగా భారతదేశానికి స్వాతంత్ర పోరాటం జరుగుతున్నటువంటి యొక్క సమయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక విషయం చెప్పింది.
ఈ యొక్క భారతదేశానికి స్వాతంత్రం ముఖ్యమా, ఈ దేశంలో ఉండేటువంటి యొక్క ప్రజలు ముఖ్యమా అంటే ఒకటే చెప్పిండు. ఈ దేశంలో ఉండేటువంటి యొక్క సామాజిక అసమానతతోటి, ఆర్థిక అసమానతతోటి, అదేవిధంగా కుల వివక్షతోటి ఉన్నటువంటి యొక్క నా దళిత బహుజన సోదరుల శ్రేయస్సే నాకు ముఖ్యం అని చెప్పినటువంటి ఒక సందర్భం. ఇంకో సందర్భంలో వీళ్ళ శ్రేయస్సు ముఖ్యమా, నీ కుటుంబం ముఖ్యమా అంటే నా కుటుంబం కంటే, నా భార్య పిల్లల కంటే ఈ దేశంలో అణగారినటువంటి యొక్క, అణిచివేయబడుతున్నటువంటి యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క సంక్షేమమే ముఖ్యమని చెప్పినటువంటి యొక్క చాలా వీర యోధుడు. ఈ యొక్క సభ్య సమాజానికి తన కుటుంబాన్ని, తన భార్య పిల్లల్ని త్యాగం చేసినటువంటి యొక్క మహా త్యాగశీలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి చెప్పాలంటే ఒక మహాసముద్రం నుంచి మనం ఒక నీటి బిందువు తీసిన వాళ్ళు అయితే ఇవాళ భారత రాజ్యాంగం రాయడమే కాదు, భారత రాజ్యాంగంతో పాటు ఈరోజు భారతదేశంలో అందరూ సమానత్వంతో సమసమాజ స్థాపన కావాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఇవాళ పరిశ్రమకు సంబంధించినటువంటి ఒక అంశాలు, ఇవాళ ఆర్బీఐ సంబంధించినటువంటి ఒక స్థాపన, ఇవాళ ఏ రిజర్వ్ బ్యాంక్ ఉందంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి ఒక పరిశోధన గ్రంథాల నుంచి తీసుకోబడ్డది. ఇవాళ కార్మికుల కోసం, కర్షకుల కోసం 8 గంటల పని దినాలు, మహిళల కోసం, వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళకి కావాల్సినటువంటి ఒక సమాన వాటా కోసం, అదేవిధంగా హిందూ కోడ్ బిల్లు తీసుకొచ్చినటువంటి ఒక ఘనత ఈ యొక్క దేశంలో, ఈ యొక్క రాష్ట్రంలో ఉండేటువంటి యొక్క బడుగు బలహీన వర్గాలన్నీ ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో ఉన్నత వర్గాలతోటి, అగ్ర వర్గాలతోటి సమసమాజంగా సమానంగా ఉండాలనేటువంటి ఒక ఆశయంతో తన కుటుంబాన్ని త్యాగం చేసినటువంటి ఒక గొప్ప త్యాగశీలి. ఈరోజు ప్రపంచంలోనే అతి మేధావిగా అంటే అతి అతి ఎక్కువ ప్రతిభా పాటవాలు ఉన్నటువంటి యొక్క మేధావిగా పేర్కొనబడేటువంటి యొక్క వ్యక్తి doctor BR Ambedkar. Doctor BR Ambedkar గారు ఇవాళ తను చేసినటువంటి యొక్క త్యాగం ముందు మనం చూపేటువంటి యొక్క త్యాగం కానీ, మనం ఈ యొక్క దేశానికి ఇచ్చేటువంటి యొక్క ఏది ఫీడ్బ్యాక్ కానీ చాలా తక్కువ అనేటువంటి ఒక అంశాన్ని మనం గమనించాలి.
జూమ్ చేసి 2x పెడితే సరిపోద్ది.
ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క రాష్ట్రంలో కూడా ఇవాళ బీసీలకు 42% రిజర్వేషన్, అదేవిధంగా ఎస్సీలకు గత 30-40 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నటువంటి ఒక ఎంఆర్పిఎస్ నాయకులు ఈరోజు ABCD గ్రూపులుగా ఏర్పడి అందరికి కూడా అందులో ఉండేటువంటి ఒక మాలమాదిగలు అందరికీ కూడా సమన్వయం జరిగేటట్టు కూడా మనకు చట్టాన్ని తీసుకొచ్చినటువంటి ఒక ఘనత ఇప్పుడున్నటువంటి ఒక రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేటువంటి ఒక అంశాన్ని గమనించాలి. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏ విధంగానైతే అంబేద్కర్ కలలు కన్నాడో, అంబేద్కర్ కలలు కన్నటువంటి యొక్క స్వరాజ్యం కోసము, భవిష్యత్తు కోసం ఈ యొక్క ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి ఒక సందర్భంగా నేను మళ్ళీ చెప్తున్నాను. ఇంకొక అంశాన్ని ఇవాళ మనం గమనించాలి.
ఈ దేశంలో ఒక పార్టీ, జాతీయ పార్టీ చెప్తుంది, 400 సీట్లు మాకిస్తే ఈ యొక్క దేశంలో ఉండేటువంటి ఒక రాజ్యాంగాన్ని మార్చేస్తాం, రిజర్వేషన్ విధానం మేము రద్దు చేస్తామని. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ దేశంలో ఉండబడేటువంటి యొక్క 90% బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల మందరము ఇవాళ 10% ఉన్నటువంటి యొక్క మీ చేతులలో ఉన్నటువంటి యొక్క సంపద కింద మేము అణిగిమణిగి బతుకుతున్నాం. ఈ కాలము చెల్లదు. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, రేపు రాబోయే కాలంలో మీకు తెలవాలి. ఇప్పటికే మొన్ననే ఇవాళ జాతీయ స్థాయిలో మీ మెజార్టీ తగ్గింది, మీకు ఉన్న సీట్ల సంఖ్య తగ్గింది. ఇప్పుడిప్పుడే ప్రజలు తెలివిమంతులైతుండ్రు. పేరునే చిరస్థాయిగా ఈ యొక్క చరిత్ర నుంచి తీసేటువంటి ఒక కుట్ర జరుగుతుంది. దయచేసి ఈ అంబేద్కర్ జయంతి సందర్భంగా మనం ఖచ్చితంగా అంబేద్కర్, బిఆర్ అంబేద్కర్ గారు లేకుంటే ఇవాళ మన బతుకు లేదు, మన భవిష్యత్తు లేదు, మన పిల్లల భవిష్యత్తు లేనటువంటి ఒక ఆలోచనతోటి రేపు రాబోయే కాలంలో ఎవరైతే ఈ యొక్క మనువాదాన్ని ముందుకు తీసుకొచ్చి భారత రాజ్యాంగాన్ని పాతరేయాలనేటువంటి యొక్క దుర్మార్గమైనటువంటి ఒక చర్యలు చేపడుతుండ్రో వాళ్ళకు తగిన బుద్ధి చెప్పాలి. ఈ అంబేద్కర్ జయంతి యొక్క సందర్భంగా ఆయన ఆశయ సాధన కోసం మన అందరం కూడా కట్టుబడి ముందుకు పోవాలని చెప్పి ఒక సందర్భంగానే మనం చేస్తున్నా. జై భీమ్, జై భీమ్.